ఏం టిఫిన్ అమ్మా?
ఇదిగో నిన్న బియ్యము పప్పు నానబెట్టాను టిఫిన్ ఇడ్లీ అదే అట్లేద్దామని. ఓ పక్కనేమో ఎగ్స్ తెప్పించాను. ఎగ్ నీకు ఇష్టం ఉండదు కదా, మామూలుగా దోశ వేసి కోడిగుడ్లతో వేద్దామని. నాన్నకు వేడి నీళ్ళు ఇచ్చేస్తానండి. టిఫిన్ వేసినప్పుడు
టైం ఏడయిందమ్మా.
వేడైపోయిందా? అప్పుడే
ఇప్పుడే అయిందమ్మా.
చల్లారలేదు నీళ్ళు, కొంచెం చల్లారాలి. పొద్దున్నే వేడి నీళ్ళు తాగితే గ్యాస్లో కట్ట ఉండవంట, గ్యాస్ నొప్పి వస్తుంది అంటారు మా ఆయన గారు అని గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టాను. ఇప్పుడు అట్ల బెల్లం తీసుకురా కుస్మా, చూడు అక్కడ ఉంది. వాళ్ళు అలాగే పక్కన ఎవరి గుడ్డు వాళ్ళకి వేస్తాను. గుడ్లన్నీ కొట్టేసి ఏంటి ఏంట్రా గుడ్లన్నీ కొట్టేసి పక్కన వేసి వేద్దామంటే కాదు, వీళ్ళు కొట్టేసుకుంటారు మా వాళ్ళు. ఎవరి గుడ్డు వాళ్ళకి ఏమన్నారు సింపుల్గాను తీసుకురా, అట్ల బెల్లం తీసుకురా చిన్న తొందరగా.
సరేనమ్మా.
ఏంటి పిల్ల తిడుతున్నాడని కాదు కానీ చలకట్టు. ఏంటి టైం అయిపోతుంది కదా స్కూల్కి. ఇదేంటి బొమ్మ పెట్టింది ఏంటది?
అది టమాటా ఒకటి, క్యారెట్ ఒకటి.
తింటుందా? ఏమో అలా తింటుందా?
నూరు ఎంత రావు చూడు ఇప్పుడు.
అంతే ఇక్కడ పెట్టుకొని తినుకుంటా మొహం కడుతుంది చూడు పావనిది అసలు. యాసాలు కాకపోతే జల్లేసుకుని స్కూల్ టైం అయిపోతుందని ఉంది అసలు నీకు. నేను నోట్లో వెళ్తే పిల్లను. ఇదిగోండి పప్పు బియ్యం అయితే నానబెట్టాను కదా, అట్లయితే వేసి పెట్టేస్తున్నాను. స్కూల్ టైం అయిపోతుంది పిల్లలకి. డబ్బల్ సొన గుడ్లు తెచ్చారా?
అవునమ్మా.
ఇది ఉప్పు కారం కలిపి పెట్టేశాను. ఇది చట్నీ చేయక్కర్లేకుండా ఉంటుందని ఇంట్లో ఎగ్గలు ఉన్నాయి, కోడిగుడ్లు మనం తెచ్చినాయండి. ఇంకా పొద్దున్నే ఇది ఒక గుడ్డేసి కొంచెం పిండి వేసి వేసేస్తే ఇంకా గొడవ ఉండదు, చట్నీ పని ఉండదు మనకి. ఇప్పుడు టైం అయిపోతుంది, స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా అందు గురించి ఇంక ఇలా ఉన్నాయి కదా అని ఇలా అరేంజ్ చేసాను. లేకపోతే వేరుశనగ గుళ్ళు తెప్పించాను వేద్దామని, టైం లేదు కదా అని ఇంకా ఎగ్ అయితే వేసేస్తున్నాను. ఎగ్ దోశ కిందను చేయగడుకుంటా నీళ్ళు పెట్టాము. చిన్ని ఇది డస్ట్బిన్ ఏది ఇక్కడ ఉన్నది? డస్ట్బిన్ వేసేస్తే గొడవ ఉండదు కదా.
తెస్తానమ్మా.
ఇదిగో ఒక దోశ అయితే వేసాను, ఫస్ట్ దోశ ఇది. ఇది కూడా బాగానే కూర్చో, కాలిపోతుందా?
ఓకే.
బయట కూర్చో, కూర్చోలు కూర్చో, మంచం మీద కూర్చోకూడదు. లేదు చింతల్లి ఆగండి అమ్మా, పావని ఇదిగో నేను చూస్తాను, వచ్చి నేను చూస్తాను, కంగారు పడకు. చూసారా ఎలా వచ్చిందో? ఎగ్గేస్తానండి. దోశ బాగుంది కదా. ఇదంటే నాకు పెద్దది అట్ల ప్యాను ఎంత గట్టి పైన పెట్టేశాను, ఇది ఇరుగుతలేదు, ముక్క కదా పోయిందని దీన్ని అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆడపిల్లలు కదా, రేపు పొద్దున్న అది ఓ పని అదే ఒక్కో వస్తువు ఒక్కో వస్తువు దాసుంచితే పెద్ద ఆవిడకి పెద్ద పిల్లలకి ఎన్నో పిల్లలకి పెట్టాలి కదా అని నేను ఇంకా ఎక్కువ శాతం పైన పనిముట్లు తీయనండి, దాసేస్తాను మొత్తం. ఇంకా దీన్ని ఏదోలా కవర్ చేసి మార్చేయాలి ఇప్పుడు, ఎందుకంటే చెయ్యి కాలిపోతుంది నాకు. అయినా దీన్ని అడ్జస్ట్ చేసేస్తున్నాను ఇప్పటి నుంచో. రెండు ఉన్నాయి, మా అమ్మోడు కొనిచ్చింది, మా అన్నోడు నేను తీసుకున్నాను. అదే ఎంటుకలు ఉంటాయి కదా, ఎంటుకల ద్వారా తీసుకున్న గెట్లు చాలా ఉన్నాయి నా దగ్గర. ఆడవాళ్ళు అప్పుడు ఎంటుకలు దాచుకుని మా పిల్లలే నాయి వస్తే నేను కొన్నవన్నీ అలా అంతేనండి సేమ్. ఇది కూడా మొన్నే తీసుకున్నాను. ఇది ఇది ఇన్ని ఎంటుకలకి ఇచ్చాడు ఆయన. ఇంకా మా జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది, అలా ఇంటికి వేయకూడదు అంటారు కానీ మరి ఎవరిమైనా అంతే కదా, పాడు చేస్తాం ఎందుకులేని చిన్న చిన్న పనిముట్లు చిన్న అన్నం బుట్ట గట్ట అలాంటివి తీసుకుంటాను నేను. ఇంకా ఎక్కువ శాతం అయితే ఇంక ఇన్ని ఎంటుకలు ఉన్నాయి, ఇంకా నాలుగు గెట్లు పైన ఉన్నాయి కానీ మళ్ళీ తీసుకోవాలి, తీసుకుంటే ఇంకా అలా ఉంటాయి. ఇప్పుడైతే బూజుకర్రలు కూడా ఇస్తున్నారంటండి. బూజుకర్రలు ఇల్లు తుడుచుకునే తడిగుడ్లు గట్ట పెట్టుకుంటాం కదా టైల్స్కి, అలాంటివి గట్ట ఇస్తున్నారంట. ఇంకా అలాంటివి కూడా తీసుకోవాలి. ఇంక ఇన్నింటికి వస్తాడేమో అబ్బాయి చూస్తున్నాను నేను, ఇప్పుడు మొన్న నుంచి చూస్తున్నాను, వస్తలేదు. అయితే అట్టయితే మా పిల్లలకి ఇచ్చేయాలి, టైం అయిపోతుంది పక్క స్కూల్ టైం. పొద్దున్నే హడావిడి పిల్లలతోను. తన ప్యాంటు ఇది గట్టి చూసారా, ఎగ్ దోశ అయితే ఎలా వచ్చిందో. మనకి చట్నీ పని ఉండదు ఇంకా దోశ అయితే, దోశలు వేసుకున్నాం అనుకో చట్నీ ఉండకుండా ఇంకా ఉప్పు కారంతో అలా కోడిగుడ్డుతో అడ్జస్ట్ చేసేస్తారు. ఇలా చిన్న ఇంకోటి వేసేస్తాను. మాకు వచ్చినట్టు మా ఊర్లో వచ్చినట్టు చేస్తున్నానండి. ఇంకా మీకైతే ఎలా చేస్తారో ఏంటో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి వంటలు ఏమి నేర్చుకోలేదు, నా చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది. ఇంకా అందు గురించి ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారిని ఇలా యూట్యూబుల్లోనూ అప్పుడప్పుడు మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు మా పక్కోడిని గట్రా అడిగి నేర్చుకుంటాను.
ఎక్కువ శాతం అయితే నాకైతే అన్నం వండుతాం కూడా రాకుండా పెళ్ళి అయిపోయిందండి పదమూడో సంవత్సరానే. అలా పెద్ద మనిషి అయితే అలా చేసేస్తాం, మా ఆయన గారు వస్తాం, అన్నీ అలా జరిగిపోయింది. వంటలు గట్రా ఏమి నేర్చుకోలేదు. ఏదో యూట్యూబ్ రన్ చేస్తున్నాను కానీ తక్కువే వంటలు గట్రా. అసలు అంత ఈ సెల్లల్లో చూసి యూట్యూబ్లోను ఇంక ఇన్స్టాలో బాగా చెప్తున్నారు కదా, అవి అలా అలా కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఐటమ్స్ వండి ఫాలో అవుతున్నాను నేను. అంటే ఎక్కువ శాతం కొన్ని శాతం అయితే పోతున్నాయి. ఎలాగో ఒకరు మా వాళ్ళందరూ కవర్ చేసేస్తారులే, మా అమ్మకి రాదు కదా అని పిల్లలు, మా ఆవిడకి ఇంత కదా అని మా ఆయన అడ్జస్ట్ అయిపోతారు. కానీ ఇప్పుడు బాగా నేర్చుకోవాలి, ఎందుకంటే ఎప్పుడు ఒకలాగా ఉండం కదా మనుషులు, రేపు పొద్దున్న ఫ్యూచర్ చాలా ఉంటుందని ఇంకా వంటల మీద ఫోకస్ పెట్టాను. అంటే కొద్ది కొద్దిగా తినే తినేదైనా కొంచెం మంచిగా వండుకు తినాలి కదా. ఇప్పుడు అన్ని రకాలు తెచ్చుకుంటాం, వచ్చి రానట్టు వండేస్తాం, పెంటలో పోసేస్తాం, ఏదో కూర బాలేదని కొంచెం చిన్న మొత్తం తినేస్తాం, అలా వదిలేస్తాం. అలా కాదని నిర్ణయించుకున్నాను నేను ఈ పుట్టుక నుంచి. ఈ పుట్టు అట్టయితే రెడీ అయిపోయింది. ఇంకా డాడీ కూడా ఇచ్చాక వెళ్ళిపోతారు. డాబా పైన ఉందమ్మా. ఇగో ఇవి అయితే వేరుశనగ గుళ్ళు మొన్న మా అమ్మ ఇంటికి వెళ్ళాను కదండి, తీసుకొచ్చాము. ఎండలో పెడదామని అయితే ఇందులో డబ్బాలు పోసాను. ఇప్పుడైతే ఇలా డాబా పైన పెట్టేస్తాం. ఈ పంపడికాయల కింద వేయించుకోవచ్చని మా చెల్లి అయితే ఇచ్చింది కదా మొన్న. ఇంకా అందు గురించి లోన్ డబ్బాలు పెట్టేసాం, బూజు పట్టేసింది. అంటే వచ్చిన ఆరబెట్టాలి, ఇంకా అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దాని మీద. ఇంకా అంతే బూజు అది తుప్పు కింద పట్టేసినని ఎండలో ఆరబోసేసి కొడి దగ్గరికి అయితే వెళ్తాను. నీకు కూడా వేసుకొచ్చాను పద్దు. తినమ్మాయా, ఏంటి అలిగావు? ఉన్నాయి పైన డాబా పైన రాత్రి వాషింగ్ తీసి ఎండలో వేసాను బట్టలు. ఆరితే కాసేపు ఆగనే టైం పడద్దు, ఇంకా నుండు కంగారు పడకు. బట్టలు నేను నిన్న అన్నీ ఉతికేసేసి రాత్రి ఇంకా నేను మధ్యాహ్నం దాకా కొట్టి దగ్గరికి వెళ్ళిపోయాను కాబట్టి ఆరేయటం కుదరలేదండి.
ఏం చేస్తున్నా ఇప్పుడు?
వచ్చాక వేసాను, తీసుకొస్తుంది. ఆరనే కొంచెం ఒక అరగంట టైం ఉంది కదా ఇంకా. ఈ డాబా పైన పెట్టి. ఇదిగోండి కొత్తిమీర అయితే తీసుకున్నాను ఈరోజు కర్రీ. టిఫిన్స్ అయితే అయిపోయినాయి, టీ అయితే తాగేసాం. మా ఆయన గారు కట్టించేసారు కదా. కొబ్బరికాయలతో వచ్చినారు చూడండి. కొబ్బరికాయలు ఈ ఒలిసిని పచ్చడి చేద్దామని చేయమని కాయ అయితే వేస్తాను. ఈ పిల్ల తీసేస్తుంది, చిన్నపిల్ల మా పావని తల్లి. స్కూల్కి అయితే రెడీ అయిపోయింది కానీ ఇంక వీళ్ళకి జల్ల వేయాలండి. వీళ్ళకి జల్ల వేసేసి స్కూల్కి అయితే పంపించేసి మా ఆయన గారు అయితే ఒలిసేస్తున్నారు. ఇప్పుడైతే పచ్చడి చేయాలి. ఇది కొంచెం నేను కట్ చేసి ఎండుమిరకాయలు వేసి కొబ్బరి వేసి చేస్తాను, బాగుంటుంది. ఈరోజు కర్రీ అయితే కొత్తిమీర పచ్చడి. ఇంక ఇదే వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.